ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, జియో వాడుతున్న వారికి అదిరిపోయే కొత్త ప్లాన్ న్యూ ఇయర్ నుంచి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. జియో న్యూ ఇయర్ welcome plan పలు ఉత్తేజకరమైనటువంటి ప్రయోజనాలతో 2025 న్యూ ఇయర్ welcome ప్లాన్ను జియో తీసుకొచ్చింది. రిలయన్స్ జియో తన వినియోగదారుల కోసం సాటిలేని విలువతో 2025 కిక్ స్టార్ట్ చేయడానికి ప్రత్యేకమైన న్యూ ఇయర్ welcome plan 2025 ప్రారంభించింది. ఈ ప్లాన్ అనగా డిసెంబర్ 11, 2024 నుండి జనవరి 11 జనవరి ఈ 2025 మధ్య ఏదైతే రీఛార్జ్ చేసిన వారికి ప్రత్యేక ప్రయోజనాలు కూడా లభిస్తాయని. Jio new year welcome plan ధర వచ్చేసి 2025. ఈ ప్లాన్తో దాదాపు 200 రోజుల పాటు అపరిమితమైన 5G access లభిస్తుంది. 500 GB 4G data, 2.5 GB రోజు లభిస్తుంది. అపరిమితమైన వాయిస్ కాల్, SMS లభిస్తుంది. అదనంగా 2150 విలువైన పార్ట్నర్ కూపన్స్, రూపాయలు 349తో సమానమైన నెలవారీ ప్లాన్స్తో పోలిస్తే హై స్పీడ్ కనెక్టివిటీ, ఆకర్షణీయమైన ఆదాతో 468ల విలువైన ప్రయోజనాలు అయితే పొందవచ్చు అన్నమాట. ఒక ప్రత్యేక భాగస్వామి కూపన్లు 2025 ప్లాన్తో సబ్స్క్రైబ్ చేసుకున్న వారు రూపాయలు 2150 విలువైన పార్ట్నర్ కూపన్స్ లభిస్తాయన్నమాట. వాటిని ఆయా స్టోర్స్ లేదా సైట్లో రిడీమ్ చేసుకోవచ్చు. ఇక ఈ కూపన్స్ అంటే ఒకటి జియో, ఏ జియో కూపన్, ఆ జియోలోని 2500 లేదా అంతకంటే ఎక్కువ కొనుగోలు చేసిన పై రిడీమ్ చేసుకోవచ్చు. స్విగ్గీపై 150 తగ్గింపు, 499 ఆర్డర్ పైన 150 డిస్కౌంట్ కూపన్. ఇక ఈజీ my trip అంటే 1500 తగ్గింపు, మొబైల్ యాప్ లేదా వెబ్సైట్ ద్వారా విమాన బుకింగ్లకు చెల్లుబాటు అవుతుందన్నమాట. ఈ ప్లాన్ లాస్ట్ డేట్, ఈ ఆఫర్ పరిమితమైన కాల వ్యవధిలో అందుబాటులోకి ఉంటుంది. డిసెంబర్ 11, 2024 నుండి జనవరి 11, 2025.